అఖిలపక్ష నాయకులతో కలిసి మినిస్టర్ క్వార్టర్స్ వచ్చిన కాంగ్రెస్ నేతలు మంత్రి శ్రీధర్ బాబు, ముఖ్యమంత్రి ప్రత్యేక అధికారి శేషాద్రితో కందుకూరు మండలంలోని కొన్ని గ్రామాలను ఫ్యూచర్ సిటీలో కలిపేందుకు చర్చించారు. మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కిచ్చెన్న లక్ష్మారెడ్డి గ్రామాల నుంచి వస్తున్న వినతులను మంత్రి శ్రీధర్ బాబు దృష్టికి తీసుకువెళ్లారు. కేఎల్ఆర్ అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో మినిస్టర్ క్వార్టర్ నుంచి నేరుగా బడ్జెట్ సమావేశాలకు వెళ్లి ఫోర్త్ సిటీలో కలపాల్సిన గ్రామాలను మంత్రి శ్రీధర్ బాబు ముఖ్య అధికారి శేషాద్రికి కిచ్చెన్న వివరించారు. తప్పకుండా గ్రామస్తుల కోరికను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి ఫోర్త్ సిటీలో కలిపేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
మాకు హెచ్ఎండి ఏమవుతుంది, దీనిలోనే కలవాలని చెప్పి ఏ దాని లేకంటే తీసి అక్కడ దింగుతారు, ఆ ఊరు లేకపోతే మనం
ఒక ఊరు మాట్లాడకుండా
నరసింహ మనం కూడా నరసింహ
ఈయనది కలిపినాక ఈయన ఊరు కూడా ఈయనకు తగిలి ఉంటుంది కదా. అందుకే రెండు మాటలు వద్దు, మండలం మొత్తం
మండలం మొత్తం
ఆల్ పార్టీ రిక్వెస్ట్ అంతే సార్.
మండలం.
మాకు ఏదో చెప్పాలి సార్.